మణిద్వీపం పూర్తిగా మణులతో నిండిన ద్వీపం.
మణిద్వీపం గురించి దేవి భాగవతంలో పన్నెండవ స్కందంలో పది, పదకొండు, పన్నెండు ఈ మూడు అధ్యాయాలలో వ్యాస మహర్షి పాండవుల వంశానికి చెందిన జనమేజయుడికి ఆ ప్రదేశం యొక్క విశిష్టతను స్పష్టంగా వివరించారు. వ్యాస మహర్షి జనమేజయుడికి మణిద్వీప వర్ణన వివరించిన వైనం ఇలా సాగుతుంది. అత్యంత సుందరము, మహాదేవికి స్థిర నివాసము, హరిహర హిరణ్య గర్భాదులకు కూడా అత్యంత దుర్లభము. మణిద్వీప వర్ణన వివరిస్తాను, శ్రద్ధగా వినుము. భువనేశ్వరిని మనస్సులో తలుచుకుని ఆలకించు అని ఆరంభించాడు వ్యాసుడు. జనమేజయ, బ్రహ్మలోకానికి ఊర్ధ్వ భాగాన సర్వలోకం ఉందని విన్నావుగా, అదే మణిద్వీపం. మహాదేవి నివాసం. సర్వలోకాల కన్నా సర్వ విధాలా అధికం కనుక దీనిని సర్వలోకం అన్నారు. పరాశక్తి ఈ లోకాలన్నీ తన ఇచ్ఛానుసారం కల్పించుకుంది. అన్ని లోకాల కన్నా ముందు తన కోసం తన నివాసార్థం నిర్మించుకున్న లోకమిది. కైలాసం, వైకుంఠం, భూలోకం వీటన్నింటినీ మించినది ఈ మణిద్వీపం. అందుకే దీనిని సర్వలోకం అంటారు. ఈ మణిద్వీపం పద్దెనిమిది పెద్ద పెద్ద గోడలతో కూడుకొని ఉన్న మహాద్వీపం. సృష్టిని కాపాడుతూ నీడనిచ్చే గొడుగు రూపంలో ఉంటుంది. దీని నీడలోనే బ్రహ్మాండాలు అన్నీ చల్లగా మన్నుతున్నాయి. ఈ ద్వీపం చుట్టూరా సుధా అనే సముద్రం ఉంటుంది. అది అమృతంతో నిండిన సాగరం. చాలా లోతుగా అందమైన నీటి జీవులతో నిండి ఉంటుంది. రత్నాలు దొరికే ఇసుక తిమ్మెలతో రెపరెపలాడుతున్న రంగురంగుల జెండాలతో అటూ ఇటూ ప్రయాణం చేస్తున్న నావలతో కనువిందు చేస్తాయి. ఒడ్డున మరులు కాసిన మహావృక్షం ఉంటుంది. ఆ సముద్రం దాటితే
ఇసుకతో ధాతుశిలలతో దృఢంగా నిర్మించిన ఒక పెద్ద ఇనుప గోడ ఉంటుంది. ఆ గోడకు నాలుగు ద్వారాలు, ఋతువుల ప్రకారం మారే ద్వారపాలకులు ఉంటారు. వందలాది కాపలాదారులు, దేవీ భక్తులు, వివిధ సమూహాలు కనిపిస్తాయి. ఏ దేవత అయినా జగదీశ్వరీ దేవిని దర్శించుకోవడం కోసం వచ్చినప్పుడు వారి వారి వాహనాలు నిలిపివేస్తారు.
ఇక్కడ
వెంట వచ్చిన సేవకులు వారి కోసం ఇక్కడే వేచి ఉంటారు. శతాధిక విమానాలు, వాటి ఘంటా ఘోషలు, వందలాది దేవతల రథాల ఘోషలు, గుర్రాల సకలింపులు, వాటి డెక్కల శబ్దాలు ఈ ప్రదేశంలోనే మారుమోగుతాయి. దేవతలు తమ చేతిలో దండాలు పట్టుకుని అటూ ఇటూ నడుస్తుంటారు. దేవీ దేవతలతో కిక్కిరిసిపోయిన ఆ ప్రాంతంలో ఒకరి మాట ఒకరు స్పష్టంగా వినలేరు. అడుగడుగునా సరస్సులు, వజ్ర వైడూర్యాలు పొదిగిన ఇల్లు, బావుల్లో తీయని నీరు. ఇది దాటాక తరువాత రెండవ గోడ ఉంటుంది. ఇది మెరిసే తెల్లని ధాతువులతో చేయబడి ఉన్నది. చూడటానికి మొదటి గోడ కంటే ఎక్కువగా మెరిసిపోతుంది. దీని మీద ఉన్న గోపురాలు ఆకాశాన్ని తాకుతాయి. అద్భుతమైన పరిమళాలు వెదజల్లే పళ్ళు కాసే వృక్షాలు, పూల మొక్కలు ఇక్కడ ఉంటాయి. పనస, వర్ణకర, వకుళ, సింసుప, దేవదారు, కాంచన, ముచుకుంద, కర్పూర,
అశ్వకర్ణ, హస్తికర్ణ, చందన మొదలైన ఎన్నో విశిష్టమైన చెట్లు అక్కడ ఉంటాయి. వాటితో పాటు తులసి, మల్లిక అనే మొక్కలు కూడా కనిపిస్తాయి. ఆ ప్రదేశం అందమైన అడవులు, రకరకాల బావులతో నిండి ఉంటుంది. కోయిల పాటలు, పువ్వుల నుంచి తేనె సేకరించే తేనెటీగలు, చల్లని నీడను ఇచ్చే చెట్లు ఇవన్నీ కనిపిస్తాయి. పావురాలు, చిలుకలు, గోరువంకలు, హంసలు, నాట్యం చేస్తున్న నెమళ్ళు ఇవన్నీ ఒకే చోట కనిపించడం వల్ల కనుల పండుగగా అనిపిస్తుంది. ఇదంతా దాటుకుని ఇంకొంచెం ముందుకు వెళితే రాగితో చేయబడిన అతి పెద్ద మూడవ గోడ కనిపిస్తుంది. చతురస్రాకారంలో కట్టబడిన ఈ గోడ ఏడు యోజనాల ఎత్తులో ఉంటుంది. ఈ ద్వారాన్ని దాటి లోపలికి వెళితే బంగారు ఆకులతో, రత్నాల గింజలతో కలిగిన పండ్లు ఉన్న కోరికలు తీర్చే కల్పవృక్షాలు కనిపిస్తాయి. వాటి నుంచి మైమర్పించే సువాసనలు వస్తాయి. పుష్పాల గొడుగు చేతిలో పట్టుకొని, మెడలో పూలదండలు ఆభరణాలుగా వేసుకుని, పువ్వుల నుంచి తీసిన తేనె రుచి చూస్తూ వసంత ఋతురాజు పువ్వుల సింహాసనం మీద కూర్చుని ఆ వనాన్ని ఎల్లాకాలం సంరక్షిస్తుంటాడు. తన భార్యలైన మధుశ్రీ, మాధవశ్రీలతో ఎంతో ఆనందంగా నివసిస్తుంటాడు. మధుశ్రీ, మాధవశ్రీ ఎప్పుడు నవ్వుతూ అక్కడ ఉన్న పూల గుత్తులతో ఆడుకుంటూ ఉంటారు. ఆ పూల నుంచి వచ్చే సుగంధాలు పది యోజనాల దూరం వరకు వ్యాప్తిస్తాయి. గంధర్వులు కూడా తమ భార్యలతో జంటలు జంటలుగా విహరిస్తూ ఉంటారు. ఆ ప్రదేశం అంతా వసంత ఋతువుతో కమ్మని కోయిల గానాలతో నిండిపోయి ఉంటుంది. ఇంకాస్త ముందుకు వెళితే సీసంతో చేయబడిన ఏడు యోజనాలతో ఉన్న ఇంకొక పెద్ద గోడ ఉంటుంది. దాని ద్వారా నుంచి లోపలికి వెళితే సంతానక అనే చెట్లు కనిపిస్తాయి. వాటికి పూసిన బంగారు పువ్వుల యొక్క సువాసన పది యోజనాల దూరం వరకు పరిమళిస్తాయి. వాటి ఫలాలు కూడా అమృతంలా తీయగా ఉంటాయి. ఇక్కడ గ్రీష్మ ఋతురాజు తన ఇద్దరు భార్యలైన సుఖశ్రీ, శుచిశ్రీలతో కలిసి ఉంటాడు. ఇక్కడ ప్రజలంతా ఆ ఎండ నుండి తప్పించుకోవడానికి సంతానక వృక్షం కింద సేద తీరుతూ ఉంటారు. దేవతలు, సిద్ధులు వంటికి చందనం పూసుకొని, మెడలో పూలదండలు ధరించి, చేతిలో ఇసునకర్రలు పట్టుకుని అక్కడ నివసిస్తుంటారు. అక్కడ దగ్గరలో ఆ వేడిని తప్పించుకోవడానికి మధురమైన చల్లటి నీరు కూడా ఉంటుంది. ఇంకాస్త ముందుకు పెడితే ఇత్తడితో కట్టబడిన ఐదవ గోడ ఎదురవుతుంది. అది కూడా ఏడు యోజనాల ఎత్తు ఉంటుంది. ఆ ద్వారం మధ్యలో హరిచందనం చెట్లు ఉంటాయి. ఇక్కడ వర్ష ఋతు రాజు వనపాలకుడు మెరుపులు కను రెప్పల వల్లే మబ్బులు కవచంగా ధరించి, ఉరుముల శబ్దాలు గొంతుగా, ఇంద్రధనస్సు తన విల్లుగా ధరించి వర్ష ఋతు రాజు తన అనుచరులతో కలిసి ఈ వనాన్ని పెంచి పోషిస్తుంటాడు. అతడు మాట్లాడితే పిడుగులు పడినట్లు ఉంటుంది. అతడు తన పన్నెండు మంది భార్యలతో కలిసి ఇక్కడ నివసిస్తుంటాడు. అతని భార్యలు ఒక్కొక్కరు ఒక్కొక్క వీధురుగాలులు వీస్తూ ఇక్కడ ఉంటారు. ఈ ప్రదేశంలో వర్షం ఎప్పుడూ ఆగకుండా కురుస్తూనే ఉంటుంది. కొత్తగా చిగురులు చిగురిస్తూ అందమైన మొక్కలు, నిరంతరం వేగంగా ప్రవహించే నదులు ఇక్కడ కనిపిస్తాయి. ఆ జగదీశ్వరీ దేవి భక్తులు, సిద్ధులు, దేవతలు వీళ్లతో పాటు ఆ దేవిని సంతోషపెట్టడానికి బావులు, జలాశయాలు నిర్మించేవారు. జీవితాంతం తమ భార్యలతో కలిసి ఇక్కడే నివసిస్తుంటారు. ఆ తరువాత ఏడు యోజనాల ఎత్తుగల పంచలోహాలతో నిర్మించిన ఆరవ గోడ కనిపిస్తుంది. ఈ ద్వారం మధ్యలో మందార చెట్లు ఉంటాయి. ఈ ప్రాంతాన్ని శరదృతురాజు తన భార్యలైన ఇష్టలక్ష్మి, ఊర్జాలక్ష్మిలతో కలిసి పరిపాలిస్తుంటాడు. ఇక్కడ కూడా సిద్ధులు తమ భార్యలతో కలిసి నివసిస్తుంటారు. ఇవి దాటితే ముందుకు వెళ్ళిన తరువాత ఏడు యోజనాల ఎత్తు కలిగిన వెండితో తయారు చేయబడిన ఏడవ గోడ ఉంటుంది. ఎంతో అందమైన పారిజాత వృక్షాలు ఇక్కడ దర్శనమిస్తాయి. వాటి అమోఘమైన పరిమళాలు పది యోజనాల దూరం వరకు వ్యాపిస్తుంటాయి. అమ్మవారి పరిచారికలు ఈ సువాసనను ఆస్వాదిస్తూ ఈ వనంలో విహరిస్తుంటారు. హేమంత ఋతురాజు ఈ ప్రదేశానికి రాజు. ఇతడికి సహస్రి, సహస్యాశ్రీ అను ఇద్దరు భార్యలు. ఈ పారిజాత వనవాటికలో సిద్ధులు, దేవీవ్రతులు సంచరిస్తుంటారు. ఇవన్నీ దాటుకుని ముందుకు వెళితే ఎనిమిదవ గోడ ఏడు యోజనాల ఎత్తులో కరిగించిన బంగారంతో తయారు చేయబడి ఉంటుంది. ఈ ద్వారం నుండి ముందుకు వెళితే కదంబవనం కనిపిస్తుంది. ఈ చెట్టు నుండి పువ్వులు, పండ్లతో కూడిన తేనె కూడా కారుతూ ఉంటుంది. ఈ తేనెను దేవీ భక్తులు ఆనందంగా సేవిస్తూ ఉంటారు. ఇక్కడ శిశిర ఋతురాజు తన భార్యలైన తపశ్రీ, తపస్యాశ్రీలతో కలిసి నివాసం ఉంటారు. వారికి తోడుగా అనుచరులు కూడా ఉంటారు. అలా మహాసిద్ధులు తమ ధర్మపత్ని సమేతులై, పరివార సహితులై మహా ఆనందాన్ని అనుభవిస్తూ ఇక్కడ నివసిస్తుంటారు. ఇంకాస్త ముందుకు వెళితే తొమ్మిదవ గోడ వస్తుంది. అది ఎర్రని కుంకుమ కాంతులు విరజిమ్ముతూ పుష్పరాగమణులతో తయారు అయి ఉంటుంది. ఈ ద్వారం దాటి వెళితే కింద నేల మీద కూడా ఈ పుష్పరాగమణులతో పొదిగి ఉంటుంది. ఇంకా ముందుకు వెళితే రత్నాలతో చేయబడిన కొన్ని మిగతా గోడలు కనిపిస్తాయి. అడవులు, చెట్లు, మొక్కలు, మండపాలు, పక్షులు అన్నీ చాలా అద్భుతంగా కొత్తగా కనిపిస్తాయి. అష్టదిక్పాలకులు, అనుచరులు కూడా ఇక్కడే నివసిస్తూ ఉంటారు. తూర్పు దిక్కున పెద్ద పెద్ద పర్వతాలు, చెట్లతో నిండిన అమరావతి నగరం ఉంటుంది. దేవతారాజైన ఇంద్రుడు ఇక్కడే ఉంటాడు. ఎందుకంటే ఈ ప్రాంతం సృష్టిలో అన్ని స్వర్గాలకు మించిన గొప్ప స్వర్గం. తన భార్య శచీదేవితో పాటు మిగతా చిరంజీవులైన ఆడవారితో ఇక్కడ నివసిస్తుంటాడు. చేతితో వజ్రాయుధం పట్టుకొని తన ఐరావతంపై మిగతా దేవతలతో కలిసి ఈ ప్రదేశంలో విహరిస్తుంటారు. ఆగ్నేయ కోణంలో వాహిని పట్టణంలో అగ్నిదేవుడు తన వాహనం ఇతర దేవతలతో పాటు తన ఇద్దరు భార్యలు స్వాహ స్వాధనతో కలిసి సంతోషంగా నివసిస్తుంటాడు. దక్షిణ దిక్కున యమపురి ఉంటుంది. అక్కడ యమధర్మరాజు, చిత్రగుప్తుడు, యమభటులు అనేక మంది సహచరులతో కలిసి నివాసం ఉంటారు. నైరుతిలో రాక్షస గణాల స్థానం ఉంటుంది. ఇక్కడ వినాశనానికి దేవతైన నివృత్తి చేతిలో గొడ్డలి పట్టుకొని ఇతర రాక్షస గణాలతో కలిసి ఉంటుంది. పశ్చిమ దిక్కున వరుణదేవుడు నగరం ఉంటుంది. ఇక్కడ వరుణదేవుడు తన భార్య వారునితో కలిసి తేనెపానీయం మత్తులో ఉంటాడు. వాయవ్య దశలో వాయుదేవుడు ఉంటాడు. అతను తన భార్యతో అలాగే వాయు సాధనలో పరిపూర్ణత సాధించిన యోగులతో తన కుటుంబ సభ్యులైన నలభై తొమ్మిది మంది వాయువులతో కలిసి ఇక్కడ నివసిస్తుంటాడు. ఉత్తర దిక్కున యక్షలోకం ఉంది. ఇక్కడ యక్షరాజైన కుబేరుడు తన శక్తులైన వృద్ధి బుద్ధితో వివిధ రత్నాలు ఆభరణాలతో ఇక్కడ నివాసం ఉంటాడు. మణిభద్ర, పూర్ణభద్ర, మణికందర, మణిభూషణ, మణిమా, మణిసాధ్వి అనే యక్షసేనతో సహా తన దళ నాయకులతో ఇక్కడ నివాసం ఉంటాడు. అంతేకాదు, ఈశాన్య ప్రదేశంలో రుద్రుడు ఉంటాడు. ఎర్రటి కళ్లతో భయంకరమైన రూపంలో మెడలో కపాలదండ ధరించి కోపంగా ఉంటాడు. తనతో సమాన బల సంపన్నులైన శూల ఆయుధం ధరించిన అసంఖ్యాక రుద్రులతో సన్నద్ధుడై ఇక్కడ నివసిస్తుంటాడు. రుద్రాధ్యాయంలో చెప్పబడిన రుద్రులు అందరూ ఇక్కడే ఉంటారు. భద్రకాళి ప్రముఖ మాతృకలతో కలిసి ఇక్కడే నివసిస్తూ ఉంటారు. ఇవన్నీ దాటి ముందుకు వెళితే పదవ గోడ ఎదురవుతుంది. ఇది పద్మరాగమణులతో చేయబడి ఉంటుంది. ఇది కుంకుమ కాంతులు వెదజల్లుతూ ఉంటుంది. ఈ ద్వారం దగ్గర శివశక్తులు అనబడే అరవై మంది వ్యక్తులు ఉంటారు. వారు వారి వారి ఆయుధాలతో కుటుంబంతో నివాసం ఏర్పరచుకుని ఇక్కడ నివసిస్తుంటారు. వారిలో కొంతమంది పేర్లు పింగళాక్ష, విశాలాక్ష, సమృద్ధి, వృద్ధి, శ్రద్ధ. వీళ్ళు ఎప్పుడూ నిప్పులు కక్కే కళ్ళతో, అగ్ని జ్వాలలు తలపించేలా మెరిసిపోయే ముఖాలతో ఎప్పుడు కోపంగా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క అక్షౌణీల సైన్యానికి అధిపతులుగా ఉంటారు. ఆ సైన్యానికి లక్ష బ్రహ్మాండాలను సైతం నాశనం చేయగల శక్తి ఉంటుంది. తరువాత వచ్చేది పదకొండవ గోడ. గోమేధిక మణితో చేయబడిన పది యోజనాల ఎత్తుగల పెద్ద గోడ. ఇక్కడ నేల, నింగి, చెట్టు, పుట్ట, సమస్త వస్తు సామాగ్రి అంతా గోమేధికమయం. భవనాలు, స్తంభాలు, చెరువులు, నూతులు అన్నీ గోమేధిక నిర్మితాలే. ఇక్కడ ముప్పై రెండు మంది మహాదేవి శక్తులు నివసిస్తుంటారు. వారి చేతుల్లో గోమేధికాలు పొదిగిన ఆయుధాలు ఉంటాయి. వారికి ప్రత్యేక లోకాలు ఉన్నాయి. కానీ అందరూ ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. రణప్రియులు ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. ఒక్కొక్క శక్తి లక్ష బ్రహ్మాండాలను నాశనం చేయగల శక్తి కలిగిన వారు. వీళ్లకు కోపం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ తరువాత వజ్రాలతో నిర్మించిన పన్నెండవ గోడ వస్తుంది. ఈ గోడ కూడా మునపటి గోడ ఎత్తులాగానే పది యోజనాలు ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే ఎన్నో చెట్లు, జలాశయాలు, నదులు, సంగీత వాయిద్యాలు ఇవన్నీ ఉండి నేల మొత్తం వజ్రాలతో తయారు అయి ఉంటుంది. శ్రీ భువనేశ్వరి దేవి యొక్క పరిచారికలు నివసిస్తుంటారు. ఒక్కొక్క సేవకురాలికి లక్ష మంది పైనే సేవకులు ఉంటారు. వీళ్ళు ఆ దేవి కోసం బట్టలు, నగలు, పూలదండలు, అలంకరణ సామాగ్రి సర్వం సన్నద్ధం చేసి పట్టుకుని అమ్మవారి పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందరూ యువతులే, చీరలు కట్టుకొని కళకళలాడుతూ ఉంటారు. వారి పేర్లు అలంగరూప, అనంగమదన, మదనాతుర, భువనరేఖ, భువనపాలిక, సర్వశిశిర, అనంగమేదన, అనంగమేఖల. ఈ ప్రాంతానికి కొంచెం దూరంలో ఈ ఎనిమిది మందికి సంబంధించిన ఇళ్ళు, వాహనాలు, ఆయుధాలు ఉంటాయి. తరువాత పది యోజనాల ఎత్తులో వైఢూర్యమణితో నిర్మించిన పదమూడవ గోడ ఎదురవుతుంది. ఈ గోడ తరువాత ఎటు చూసినా ద్వారాలే కనిపిస్తుంటాయి. అక్కడ ఉన్న ఇల్లు, నేల, బావులు, నదులు అన్ని వైడూర్యమణులతోనే పొదిగి ఉంటాయి. అలాగే అక్కడ ఉన్న ఇసుక కూడా వైడూర్యమయమే. ఈ కక్షలో ఎనిమిది దిక్కుల ఎనిమిది మంది మాతృకలు నివసిస్తూ ఉంటారు. వారు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి. వీరందరూ బ్రహ్మరుద్రులను తలపించేలా ఉంటారు. అలాగే సృష్టికి ఎప్పుడూ మంచి చేస్తూ ఉంటారు. ఈ గోడకు ఉన్న నాలుగు ద్వారాల దగ్గర భగవతీదేవికి సంబంధించిన వేరువేరు వాహనాలు ఎప్పుడూ రక్షిస్తూ సిద్ధంగా ఉంటాయి. కోటి ఏనుగులు, కోటి గుర్రాలు, కోటి పల్లకీలు, హంస, సింహ, మయూర, గరుడ, వృషభాదులు వీటిని కూర్చిన రథాలు కోటి కోటి సంఖ్యలో జెండాలు రెపరెపలాడుతూ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. అలాగే కోటి విమానాలు వేచి ఉంటాయి. ఆ తరువాత పద్నాలుగవ గోడ ఇంద్రనీలమణులతో పది యోజనాల ఎత్తులో నిర్మించారు. ఆ గోడకు మళ్ళీ ఇల్లు, జలాశయాలు, నేల అంతా అదే నీలమణులతో చేయబడే ఉంటుంది.
జలు.
లోపలికి వెళ్ళిన తరువాత ఒక పదహారు రేకులతో కమలం కనిపిస్తుంది. అది షోడశ కోణాలతో సుదర్శన చక్రంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ పదహారు రేకుల మీద కరాళి, వికరాళి, ఉమా, పార్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, ధృతి, శ్రద్ధ, మతి, కాంతి ఇలా మొత్తంగా పదహారు మంది భగవతీ శక్తులు ఉంటారు. వారంతా దట్టమైన నీలవర్ణంతో ఉంటారు. చేతుల్లో కవచాలు, గొడ్డళ్ళు పట్టుకొని యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు. వీరు జగన్మాతకు సేనానులు. వీరు ప్రతి బ్రహ్మాండ శక్తులకు నాయకులు. వీరి పరాక్రమం వర్ణించాలంటే ఆదిశేషుడైనా చాలడు.
ఈ ప్రదేశం దాటితే పదిహేనవ గోడకు చేరుకుంటాం. అది ముత్యాల గోడ. చాలా భారీగా పది యోజనాల ఎత్తు ఉంటుంది. ఇక్కడ ఇళ్ళు, నేల, చెట్లు ముత్యాలతో తయారై ఉంటాయి. ఇక్కడ అష్టదళ పద్మం అనగా ఎనిమిది రేకులు గల కమలం కనిపిస్తుంది. ఒక్కొక్క రేకుపై దేవికి సలహాలు ఇచ్చే మంత్రులైన ఎనిమిది మంది శక్తులు ఉంటారు. వారంతా మహాదేవితో సమానంగా భోగాలు అనుభవిస్తూ ఉంటారు. వీరంతా దేవి అభిప్రాయాన్ని తెలుసుకోవడంలో నేర్పరులు, అతి సుందరులు. ప్రతి బ్రహ్మాండంలోనూ ఉన్న ప్రతి ప్రాణికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని జ్ఞానశక్తితో ప్రతి క్షణం తెలుసుకుంటారు. మహాదేవికి మంత్రినులు అయిన ఈ ఎనిమండుగురు పేర్లు ఏమిటంటే అలంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మధునాతుర, భువనపాల, శశిరేఖ, గగనవేగ, గగనరేఖ. వీరు అరుణవర్ణంతో ఉంటారు. పాశాంకుశ వీర అభయ హస్తాలను ధరించి విశ్వవార్తలను ఎప్పటికప్పుడు మాహేశ్వరికి తెలియజేస్తూ ఉంటారు. ముత్యాల గోడ దాటుకుని ముందుకు వెళితే పదహారవ గోడ వస్తుంది. దీన్ని మరకతమణితో నిర్మించారు. ఈ ద్వారం నుంచి దాటి వెళితే సంతోషాన్నిచ్చే అన్ని వస్తువులు దొరుకుతాయి. పూర్వకోణంలో గాయత్రీదేవి, చతుర్ముఖ బ్రహ్మ దండ ఆయుధధారుడై నివసిస్తూ ఉంటారు. నైరుతి కోణంలో శంఖ, చక్ర, గద, పద్మాలు ధరించి లక్ష్మీనారాయణులు ఉంటారు. వారి యొక్క సకల రూపాలు ఇక్కడే నివసిస్తూ ఉంటాయి. వాయు కోణంలో అక్షరమాల, వరద, అభయహస్తాలను ధరించి సరస్వతీదేవి ఉంటారు. ఆగ్నేయ కోణంలో రత్నకుంభ, మణికరండాలను ధరించి మహాలక్ష్మి, కుబేరులు ఉంటారు. పశ్చిమ కోణంలో పాశ, అంకుశ, ధనుర్బాణాలను ధరించి రతి మన్మధులు ఉంటారు. ఈశాన్య కోణంలో పాశాంకుశధారులై పుష్టి విఘ్నేశ్వరులు ఉంటారు. గణేష విభూతాలన్నీ ఇక్కడే నివసిస్తుంటాయి. ప్రతి బ్రహ్మాండంలోనూ ఉండే బ్రహ్మాదులకు సమిష్టి రూపాలు వీరందరూ జగదీశ్వరిని సేవిస్తూ ఉంటారు. వీరిని దాటుకుని ముందుకు వెళితే ప్రవాలతో చేయబడిన అన్నింటికన్నా పెద్ద గోడ కనిపిస్తుంది. అది ఎరుపు రంగులో వంద యోజనాల ఎత్తులో ఉంటుంది. పంచభూతాల దేవతలైన హుల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహాచుష్మ ఇక్కడ నివసిస్తూ ఉంటారు. శ్రీదేవిలా అలంకరించుకొని ఉన్నవారు ఇక్కడ శాశ్వత నివాసులు. ఇక తరువాత వచ్చే పద్దెనిమిదవ గోడ అన్నింటికన్నా పెద్దనైనది, విశిష్టమైనది. దీని ద్వారం నుంచి లోపలకు వెళితే నలుదిక్కుల్లో నవరత్నాలతో కప్పబడిన ఇల్లు, జలాశయాలు కనిపిస్తాయి.
ఇవి ఆమ్నేయ దేవి బృందం అనే దేవతలకు ఇది సొంతం. దానవులను సంహరిస్తూ భక్తులను రక్షించే మహాదేవి అవతారాలన్నీ ఇక్కడే ఉంటాయి. దేవతలు వాహనాలతో కలిసి ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇంకా ముందుకు వెళితే చింతామణితో నిర్మించిన చింతామణి గృహం దర్శనమిస్తుంది. అందులో ఉండే వస్తువులు అన్నీ చింతామణిమయాలు. ఆ భవనానికి ఎన్నో వందల వేల స్తంభాలు ఉంటాయి. అవి సూర్యకాంత, చంద్రకాంత, విద్యుత్కాంత మణులతో నిర్మించబడినది. ఆ భవనం ఎంత శక్తివంతమైనదంటే లోపలున్న ఏది కూడా సాధారణ మనుషులు చూడలేరు. ఇక అన్ని గోడలకు సరిగ్గా మధ్య భాగంలో మూల ప్రకృతి అనే ప్రదేశంలో రత్నగృహ అనే చోటు ఒకటి ఉంటుంది. అందులో వెయ్యి స్తంభాల మండపాలు నాలుగు ఉంటాయి. అవి శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత అనే మండపాలు. అన్ని మండపాల్లో దివ్యమైన కాశ్మీర, మల్లిక, కుంద అనే పువ్వులతో నిండిన వనాలు ఉంటాయి. ఆ మండపాల మధ్యలో పెద్ద కమలాలతో నిండిన పెద్ద సరోవరం ఒకటి ఉంటుంది. దాంట్లో దిగటానికి కూడా మెట్లన్నీ వజ్రం, రత్నం, వైడూర్యాలతో నిర్మించబడ్డాయి. అందులోని నీరు అమృతాన్ని పోలి ఉంటుంది. అంతులేని కమల పుష్పాలు ఆ నీటిలో తేలుతూ ఉంటే వాటి చుట్టూరా తేనెటీగలు, పక్షులు తిరుగుతూ ఉంటాయి. నీటిపై పక్షులు, హంసలు, కారుండవాది జలపక్షులు బృందాలుగా ఈదుతూ ఉంటాయి. ఈ కమలాల నుంచి పరిమళించే సుగంధాలు అన్ని మండపాలకు చేరుతాయి. శృంగార మండపం మధ్యలో జగదాంబిక వివిధ సంగీత గానాలు ఆలకిస్తూ ఉంటుంది. ముక్తి మండపంలో తపస్సులకు, దేవీ భక్తులకు, యోగులకు ముక్తి ప్రసాదిస్తూ ఉంటుంది. మూడవ మండపంలో జ్ఞాన ఉపదేశాలు చేస్తుంటుంది. నాలుగవ ఏకాంత మండపంలో మంత్రిణులతో కలిసి నిత్యము జగద్రక్షణ గురించి సమాలోచన జరుపుతూ ఉంటుంది. చింతామణి గృహంలో పరాశక్తి యొక్క పది శక్తి తత్వాలు పది మెట్లుగా ఒక మంచకం ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు దానికి కోళ్లుగా,
సదాశివుడు పడక రూపంలో ఉంటాడు.
ఆ మంగళకరమైన పర్వతంపై భువనేశ్వరి మాత భువనేశ్వరుడితో కలిసి అతని వామభాగంలో కొలువు తీరి ఉంటుంది. ఆవిడే ఆదిపరాశక్తి. అమ్మవారు నవవిధ రత్నాలు పొదిగిన వడ్డాణంతో, మేలిమి బంగారంతో వైడూర్యాలు తాపించిన అంగదాలు, శ్రీచక్ర రూపంలో ఉండే చెవిదిద్దులు, వాటి తళతళలతో మెరిసిపోతున్న ముఖపద్మం, అర్ధచంద్ర రేఖను జయించే నొసలు, చక్కనైన పెదవులు, కస్తూరి తిలకాలు దిద్దుకున్న ఫలభాగం, శిరస్సున సూర్యచంద్రులను తనలో ఇమడ్చుకునే దివ్య చూడామణి, ఉదయభాను బింబం లాంటి ముక్కు పుడక, చందనం, కర్పూరం, కుంకుమలు కలిపి ఒత్తుగా అద్దుకున్న స్థలమండలం, శంఖం లాంటి మెడ, అనర్ఘమణులు పొదిగిన కిరీటం ధరించిన శిరస్సు, ఏనాడు క్షీణించని మచ్చలేని చంద్రబింబం లాంటి ముఖం, పద్మపత్రాల్లాగా ముచ్చటైన మూడు కన్నులు, చేతులకు రత్న కంకణాలు, వాటికి చిరుమువ్వలు, మెడలో ముత్యాల దండలు, మణిహారాలు, రత్న కంకణాలు ప్రభలతో దగదగలాడుతున్న చేతులు, మల్లికా పరిమళాలను సహజంగానే గుబాళించే కేశపాశం, అందులో తురిమిన మల్లె చెండ్లు, వాటి కోసం మూగుతున్న తుమ్మెదల గుంపులు, ఎరుపు రంగులో ఉన్న కస్తూరి కాంతి లేపనాలను ధరించి సకల విశ్వాన్ని రక్షిస్తూ చిరునవ్వు ముఖంతో కారుణ్యపూరితమైన చూపులతో అమోఘమైన కాంతితో ఆదిపరాశక్తి దర్శనమిస్తుంది. అమ్మవారి యొక్క పార్నవ భాగం అనగా కాళ్లకు కొంచెం దిగువగా శంఖం, పద్మాదులు రెండూ ఉంటాయి. వాటి నుంచి నవరత్న వాహిని, కాంచన వాహిని, సప్తధాతు వాహిని అనే నదులు వెలువడుతూ ఉంటాయి. ఇవి సుధా సముద్రం వరకు ప్రవహించి అందులో లీనమవుతాయి. ఈ చింతామణి గృహం సహస్ర యోజన విస్తీర్ణం. మహాదేవి ఇందులో నివసిస్తూ ఉంటుంది. కనుక ఆ చింతామణి గృహ మహత్కరంగా కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతి బ్రహ్మాండంలో ఉండే దేవ, నాగ, మనుష్య జాతులు, దేవి ఉపాసకులు అందరూ చేరేది ఇక్కడికే. అక్కడ నివసించే వారికి రోగాలు కానీ జుట్టు నెరిసే ముసలితనం ఏనాటికి రావు. చింతలు లేని కామ క్రోధ మద మాత్సర్యాలు లేని జీవితాలు అందరూ జీవిస్తారు. అందరూ యవ్వనులే. నిరంతరం శ్రీ భువనేశ్వరిని భజిస్తూ ఉంటారు. ప్రతి బ్రహ్మాండంలో ఉండే దేవతలందరూ సమిష్టి రూపంలో వచ్చి అమ్మవారికి సేవ చేస్తూ ఉంటారు. సప్తకోటి మహామంత్రాలు, సకల మహావిద్యలు రూపుదాల్చి వచ్చి ఆ మహాశక్తిని నిరంతరం ఉపాసిస్తూ ఉంటారు. మణిద్వీపం ఎలా ఉంటుందో మనందరం విన్నాం కదండి. మరి దీన్ని తప్పకుండా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అందరికీ మణిద్వీపం గురించి తెలవాలి కదా. Please like, share and subscribe. తప్పకుండా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్.